హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వీడియో ఏంటంటే, దానికి ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే నా మార్నింగ్ రొటీన్ అండి. అంటే మార్నింగ్ లేస్తూనే ఏం చేశానని, మార్నింగ్ లేస్తూనే ఉదయాన్నే చెత్త దోసేసాను. పిల్లలు ఈరోజు కొంచెం ముందుగా లేయలేదు, అందుకని వీడియో తీయలేకపోయినాను. ముందుగా అసలు మామూలుగా అయితే టీ పెట్టేస్తాను, కానీ ఈరోజు నేను టీ పెట్టలేదు. ఫస్ట్ క్యారియర్లు అంతా రెడీ అవ్వాలనేసి ముందుగా క్యారీకి ఒక పక్క ఒక స్టవ్ పైన, ఇడ్లీ ఒక స్టవ్ పైన పెట్టాను. ఇడ్లీ అనేది ఏంటంటే ఈరోజు ప్లేట్లో ఎందుకు పెట్టానంటే, మామూలుగా చిన్న చిన్న వాటిల్లో పెడితే టైం సరిపోవట్లేదు, ప్లస్ పిల్లలకి టైం అయిపోతుంది అనేసి ఈరోజు ప్లేట్లో ఆయిల్ వేసేసి పెట్టేశాను అనమాట. మామూలుగా అయితే క్లాత్ వేస్తాను, ఈరోజు ఇంకా ప్లేట్లో పెడుతున్నానని తప్పనిసరి ఆయిల్ పూసేసాను. పూసి ఇంకా రెండు లేయర్లు రెండు ప్లేట్లలో పెట్టి పెట్టాను. ఇలా చిన్నప్పుడు మా అమ్మ చేస్తూ ఉండింది ఇడ్లీ, కానీ ఈరోజు నాకైతే టైం సేవ్ అవ్వాలనేసి నేను ఇలా చేశాను అనమాట. ఒక ట్రిప్ పిల్లలందరికీ సరిపోయింది, అతనికి కూడా సరిపోయింది డ్యూటీకి బయలుదేరేసేదానికి. ఇంకా అందుకని నేను ఇలా చేసేసాను. ఇంకా వాటికి కింద పైన నేను పెట్టలేను కాబట్టి కింద లేయర్ పైన వచ్చేసి ప్లేట్ మూసేసాను. పై దానిపైన అవసరం లేదు, పైన ఉన్న ప్లేట్ సరిపోతుంది, వాటర్ అంతా ఏం పడదు. పెట్టేసి వెయిట్కి ఒకటి అది పెట్టేశాను. ఇంకా అంత లోపల ఎగ్స్ వేసాను, ఒక పక్క అవి ఉడికిపోయినాయి. దానికి మసాలా ప్రిపేర్ చేసేసాను. మసాలా ఏం లేదండి, టమోటా, ఉల్లిపాయ, కొద్దిగా అల్లం, కొద్దిగా తెల్లగడ్డ, 2 లవంగాలు వేసి చేశాను. ఎక్కువ మసాలా అంతా ఏం వేయలేదు. టమోటాలు వేస్తే అట్లే టమోటాగా ఉంటుంది కదా, అందుకనేసి పేస్ట్ చేసేసాను అనమాట, మగ్గబెట్టేసి. ఇంకా ఇడ్లీ చూసారా, అంత లోపల ఇడ్లీ ఉడికిందేమో అనేసి ప్లేట్ స్పూన్తో టెస్ట్ చేశాను. అంటే ఇట్లా లోపలికి ప్రెస్ చేసి బయటికి తీసామంటే స్పూన్కి అంటలేదంటే ఇడ్లీ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే లెక్క. అందుకనేసి చూసేసి ఇంకా ఇడ్లీ అయితే తీసేసాను ఫస్ట్. తీసేసి తర్వాత పక్కనే ముందు రైస్ పెట్టేశాను. అందులోపల ఈ ఇడ్లీ వచ్చేసి తీసి పక్కన పెట్టేశాను. నేనైతే ముందుగానే చట్నీ రెడీ చేసేసానండి. శనక్కాయ పప్పులు, ఇంకా పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు వేసి, ఈరోజు అల్లం అంతా ఏం వేయలేదు, మామూలుగానే చేసేసాను. టైం సరిపోలేదు, అప్పటికే ఒక 10 మినిట్స్ అటు ఇటు అయిపోయింది. ఇంకా ఇలా పెద్దగా చేశాను కాబట్టి పిల్లలకి రెండు రెండు పెట్టేశాను, గబగబా తినేసి బయలుదేరేశారు. మీకు డౌట్ రావచ్చు అంత లావుగా వేసింది ఉడికిందని. అసలు చూసారా, స్పాంజ్ ఉన్నట్టుంది, ఎక్కడ కూడా ఇంత రిమార్క్ లేకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా అవి తీసే లోపల అన్నం పొంగొచ్చేసింది, ప్లస్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తే అలా ఉందని అని అనుకోవద్దండి, కానీ ప్లేట్లో ఇంకా మనం కట్ చేస్తాం కదా షేపుని బట్టి అలాగే ఉంది, కానీ టేస్ట్ అయితే బాగుంది. ఇంకా ఇడ్లీ పిల్లలకు పెట్టేశాను, వాళ్ళు తింటా ఉండగా నేను మా వారికి క్యారీ పెట్టేశాను. ఎగ్స్ చెప్పాను కదా, ఎగ్స్ కర్రీ 2. బ్రేక్లో తినేదానికి వచ్చేసి ఈరోజు పపాయి పెట్టాను. రోజుకు ఒక ఐటెం పెడతానండి, లేదంటే ఒక యాపిలో, లేదంటే ఒక దానిమ్మకాయ ఒలిసి పంపించడమో లేదంటే బనానా అలా పెడతాను అనమాట. పెరుగు అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇంకా అన్నం చల్లారిపోకూడదు అనేసి ఒక చిన్న హాట్ బాక్స్ తీసుకొని హాట్ బాక్స్లో పెట్టేస్తాను. ఇంకా వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. మా ఎదురింటి వాళ్ళ అక్క అయితే బట్టలారేసి ఒక చినుకు పడుతుందని చూస్తూ ఉంది, అట్లే వెళ్ళిపోతా ఉంది. ఇంకా బయట ఏం జరిగిందంటే,
ఇంక ఇదేముంది,
నేను గోరింటాకు చెట్టు నాటాను. నేను మొన్న ఒక 2 చినుకులు పడినప్పుడు ఏంటంటే
ఇదన్నా మేలు బాగా వచ్చింది. దీనికి కూడా అప్పుడే పురుగు చూపి బుజ్జ పురుగు చూడు.
ఇంకా ఆకు తలకన్నా పెట్టుకుందాం లేదంటే చేతుల కన్నా పెట్టుకుందాం అనేసి పెట్టాను.
ఇట్లా పురుగు ఉంటే ఏమన్నా చెట్టు పనికొస్తుంది.
మరుసటి రోజు చూసేకంతా ఒక్క ఆకు లేదు, అంతా తీసుకెళ్ళిపోయారు. నేను మొన్న ఎర్రమట్టి లాగింది వీడియో పెట్టాను చూసారా, ఆ చెట్టు అంతా తీసేసాను. కింది నుంచి మళ్ళీ అన్ని మొలకలు వచ్చేసాయి. మొలకలు వచ్చాయి, దానికి తోడు ఒక ఏదో చిన్న చిన్న నల్ల నల్ల పురుగులు కూడా వచ్చేసాయి. ఆ పురుగు వచ్చింది మాత్రం తీసేసి పక్కన పెట్టేశాను. ఇంకా అవి చూసారు ఇగురు బాగా వచ్చిందని ఇటుకరాళ్ళు పెట్టేశాను. గోరింటాకు ఏదో పండక్కి పబ్బానికి అలా ఎప్పుడన్నా వాడుకుందాము, ఎప్పుడన్నా పెట్టుకుందాం, పిల్లలకు పెడదాము అన్న ఆశే లేదు అసలు. బయట చూసి సర్లే ఇంకా రేపో ఎల్లుండో తీసేద్దాము అని అనుకొని దాన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టేసి మళ్ళీ వెళ్ళి మనకు అవసరం అబ్బా అని దగ్గరికి వెళ్ళి చూస్తారు, ఒక్క ఆకు కూడా ఉండదు. ఇంకా దాన్ని ఎట్లా సెట్ చేసేసి పిల్లలకి కొంచెం ఈ మధ్య హెయిర్ ఫాల్ లైట్గా అక్కడక్కడ డాండ్రఫ్ ఉంది, దానికోసం అనేసి నేను ఈరోజు ఆయిల్ వేడి చేస్తున్నాను వాళ్ళకి. నేను కొబ్బరి నూనె వాడతానండి. కొబ్బరి నూనెలో మందార పువ్వు, మెంతులు, ఇంకా కలబంద, ఉల్లిపాయ, కరివేపాకు ఈ 5 ఐటమ్స్ వేసి బాగా మరగనిచ్చి పెట్టాను. అవి వేస్తే కొంచెం ఒక 10 డేస్కి 15 డేస్కి అలా ఉండేలాగా ఆయిల్ వేడి చేసి పెడతాను నేను. ఇంకా పిల్లలైతే వీక్లీ వన్స్ 2 టైమ్స్ అలా పెడతాను అంతే. అవి కంటిన్యూ పెట్టుకుంటే ఆనియన్ వేస్తున్నాం కదా, స్మెల్ వస్తుంది, అందుకని కంటిన్యూ పెట్టను. నైట్ పెట్టి మార్నింగ్ వాష్ చేసుకొని వెళ్ళిపోమంటాను. ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఆయిల్ వచ్చేసి బాగా మరగనిచ్చాను అనమాట.
కలర్ మారాలి.
మరగనిచ్చి చల్లారి చేసి పెట్టేశాను. ఇది ఇంతండి నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు జరిగిన వ్లాగ్ వచ్చేసి ఇది. ఇంకా వీళ్ళు వెళ్ళారు కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి మళ్ళీ సపరేట్ ఇంక ఇల్లు తుడచడం అదంతా మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేసుకోవాలి నేను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చూపించినప్పుడు స్క్రీన్ షాట్ ఫోటో తీసుకో.
ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా నాకు చాలా హ్యాపీ అండి. ఆయిల్ చూసారా, కలర్ అంతా మారిపోయింది. కలర్ మారేదాకా పెట్టాలి. అవన్నీ మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం టోటల్గా ఆయిల్ అంతా పీల్చుకోవాలి వాటిదంతా. ఆ చల్లారబెట్టి స్టోర్ చేసి పక్కన పెట్టేశాను. వీక్లీ 2 టైమ్స్ వాడతాను.